నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా మీ సందేహం మా సందేశంలో కాలర్స్ అందరూ కూడా వాళ్ళకున్న సమస్యల్ని సందేహాల్ని అడుగుతూ ఉంటారు కదా, మరి దానిలో భాగంగా ఈ రోజు కాలర్ ఎవరో చూద్దామా?
అలాగేనమ్మా.
హలో, నమస్తే అండి, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే మేడం.
మీ పేరేంటో చెప్పండి.
హరిప్రసాద్ మేడం, Mydukur madam, Kadapa district.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి? Doctor గారు ఇక్కడే ఉన్నారు, మీ సమస్య ఏంటో వారికి వివరించండి.
నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మా వైఫ్ అరుణ సార్, అమ్మాయి హ్యాండిక్యాప్డ్ సార్.
అయ్యా.
పోలియో ఉంది ఒక కాలికి. అమ్మాయికి కండరాల నొప్పులు, భుజాల నొప్పులు సార్, బ్యాక్ పెయిన్, వెన్నుముక్క నొప్పి సార్, పొత్తి కడుపు దగ్గర ఎముకల నొప్పులు సార్. ఫుడ్ సరిగా తీసుకో సార్. 2 వారాల నుంచి కూడా దద్దుర్లు వస్తున్నాయి సార్, తలలో, పెదాల పైన, నడుము చుట్టూరు ఉంది. నడచడం తక్కువ, పని కూడా తక్కువ సార్. అది సార్.
ఆవిడ వయసు ఎంతండి?
42, 43 ఉండొచ్చు సార్.
బరువు ఎంత ఉంటారు?
బరువు 65 ఉంటుంది సార్.
ఎత్తు ఎంత ఉంటారు?
4, 5 నుంచి 5 లోపల ఉంటుంది సార్.
అదే పొట్టిగానే ఉంటారు.
పొట్టిగానే ఉంటుంది సార్.
అయితే ఆవిడకి ఇప్పుడు తలనొప్పి తగ్గాలంటే ముందు ఆవిడ కాఫీ టీలు అలవాటు ఉంటే మానేయమనండి ఫస్ట్.
సార్ సార్ సరే సార్.
ఉదయం పూట లీటర్ పావు మంచినీళ్ళు, ఇంకా 2 గంటల గ్యాప్ ఇచ్చి ఇంకొక లీటర్ పావు మంచినీళ్ళు 2 సార్లు త్రాగించే ప్రయత్నం చేయండి అమ్మా.
సార్.
అట్లా 2 సార్లు మోషన్ అయ్యటం ద్వారా పొట్ట దగ్గర వచ్చే ఆ ఎముకల దగ్గర వచ్చే పెయిన్ కూడా గ్యాసెస్ అవి లేక ఫ్రీగా ఉండి తగ్గుతుంది. ఆహారం కూడా ఆవిడ ఎక్కువ తినలేకపోతున్నారంటే ప్రేగులు సరిగా క్లీన్ అవ్వక. అందుకని ఉదయం పూట గోరువెచ్చని నీళ్లు తాగించి 2 సార్లు మల విసర్జన అవటం కోసం మనం చెప్పే పద్ధతి ప్రయత్నిస్తే ఆకలి పుడుతుంది, అరుగుదల బాగుంటుంది, తలనొప్పి కూడా తగ్గుతుంది. బరువు బాగా తగ్గేటట్టు చేయాలంటే ఉదయం పూట ఆవిడికి 10 ఆహారం అసలు ఇవ్వకుండా 10 వరకు ఒట్టి నీళ్ల మీద ఉంచేసి 10 గంటలకు ఒక గ్లాసు వెజిటబుల్ జ్యూస్ త్రాగించండి ఇంట్లో. 11 to 11:30 12 లోపే ఒక పుల్కా చాలు. చిన్న అయితే 2 పుల్కాలు. కూరలు చప్పగా వండుకుని ఎక్కువ కూరలు పెట్టుకుని కడుపుకి సరిపడా ఆకుకూర కానీ వెజిటబుల్ కూర కానీ 2 పెట్టుకుని పుల్కాతో అట్లా 11 to 12 మధ్యలో భోజనం, ఒక కప్పు పెరుగు. రైస్ అస్సలు తినొద్దు. 4 కానించి ఎప్పుడన్నా గ్లాస్ జ్యూస్ ఇచ్చి బత్తాయి కమలా జ్యూస్ లాంటిది. సాయంకాలం 5 గంటల నుంచి 6 గంటల వరకు కొద్దిగా 2-3 రకాల మొలకెత్తిన విత్తనాలు, దాంతోపాటు కొద్దిగా బొప్పాయి, కర్బూజా, జామకాయ, రేకాయలు ఇట్లాంటి పళ్ళు పెట్టండి. ఇక 6 గంటలు దాటాక మళ్ళీ రేపు ఉదయం 10 వరకు 16 గంటలు నోటికి తాళం వేయాలి. దీనివల్ల ఆవిడ వెయిట్ 50 కేజీల లోపు వస్తే ఆవిడకి నడవటానికి భారం అవ్వకుండా ఉంటుందన్నమాట. మిగతా సమస్యల విషయానికి వస్తే ఆవిడకి మెడ నొప్పి, నడు నొప్పి రెండూ తగ్గాలి. దీన్ని తగ్గించడానికి ఆసనాలు ప్రత్యామ్నాయంగా మనం ఉపయోగించుకుంటే మంచిది. మత్స్యాసనం పడుకుని చేసేది, ఆవిడ అన్ని చేయాలన్నా చేయలేరు పోలియో కాబట్టి. బోర్లా పడుకుని చేయగలిగే భుజంగాసనం బాగా ఉపయోగపడుతుంది. మూడోది మోకాళ్ళ మీద నుంచుని చేయగలిగే ఉష్ట్రాసన్. ఈ 3 ఆసనాలు రోజు చేస్తుంటే ఉదయం 2-3 సార్లు, సాయంకాలం 2-3 సార్లు అలా చేస్తుంటే ఈ మెడ నొప్పికి నడు నొప్పికి బాగా ఉపయోగం పడతాయి ఈ ఆసనాలు. ఇంకేదైనా నిదానంగా అలవాటు చేయగలిగితే పడుకుని చేసే ధనురాసనం కూడా ఒకటి చేయించవచ్చు. ఈ 3-4 ఆసనాలు ఆవిడ 2 సమస్యల్ని తగ్గించడానికి చక్కగా ఉపయోగపడతాయండి. ఆసనాలు ఉదయం సాయంకాలం 2 పూట్ల చేస్తూ మెడకి కానీ నడుము కానీ కాస్త కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ రాసి కాస్త వేడి నీళ్ళ కాపడం కానీ వేడి నీళ్ళ బ్యాగ్ పెట్టుకోవడం కానీ చేయిస్తే ఉపశమనం ఆ 2 భాగాల్లో బాగా వస్తుంది అనమాట. ఈ లోపు ఆవిడికి మెడ నొప్పి నడు నొప్పి పూర్తిగా తగ్గే వరకు అసలు దిండు వేసుకోకూడదు. తర్వాత అయినా వేసుకోకుండా మానేయాలి. ప్రస్తుతం పూర్తిగా దిండు మానేయాలి. ఒకవేళ కాలు సరిగా అవుట్గా ఉన్నప్పుడు కొంతమంది ఎక్కువగా వంగి కూర్చోవడం, వంగి చేయటం పనులు చేస్తుంటారు. అలా ఎక్కువ వంగటం వల్ల కూడా ఆవిడికి ఈ మెడ నొప్పి నడు నొప్పి వచ్చే అవకాశాలు ఉంటే నాకు అనిపిస్తుంది. ఇలాంటి 4-5 నియమాలు ఆచరిస్తే వాడికి మెడ నొప్పి పూర్తిగా తగ్గుతుందండి. మీరు ఇట్లా తలనొప్పి పోగొట్టచ్చు, ఆ రెండు నొప్పులు పోగొట్టచ్చు, బరువు తగ్గించవచ్చు ఇప్పుడు మనం చెప్పినట్టు. కానీ బాడీ చాలా తేలిగ్గా ఆవిడకి ఫ్రీ అయ్యేటట్టుగా ఇవన్నీ కలిసి చేస్తే బాగుంటుంది అనమాట.
ఓకే అండి, thank you Hariprasad గారు.
Thanks madam. మేము thanks చెప్పాలి మేడం, సార్ ఇంతసేపు మా కోసం మాట్లాడు.
అయ్యా మంచిదండి.